దేశంలో మరెక్కడా లేని విధంగా ఒకే పానవట్టంపై 5 లింగాలు వెలిసిన దివ్యధామం కర్నూలులోని పంచలింగాల క్షేత్రం. పురాతన కాలం నాటి ఈ ఆలయం సర్పదోషాలను పరిహరించటంలో ప్రసిద్ధిగాంచింది. కార్తీక మాసం కావటంతో ఈ ఆలయాన్ని సందర్శించేందుకు ఎక్కడెక్కడి నుంచో భక్తులు విచ్చేస్తున్నారు. స్థల పురాణం. పూర్వం జనమేజయ మహారాజు సర్పయాగాన్ని నిర్వహించాడు. దాని ఫలితంగా సర్పదోషం సంక్రమించింది. ఈ దోష నివారణ కోసం దేశం నలుమూలలా కోటిలింగాలను ప్రతిష్ఠించాడు. ఆ కోటిలింగాలలో చిట్ట చివరిగా ప్రతిష్ఠించినది ఈ పంచలింగాల క్షేత్రం. చిట్ట చివరిగా నిర్మించినది కదా అని జనమేజయ మహారాజు ఉదాసీనంగా ఏమీ ఊరుకోలేదు. అనేక మంది యోగులు మంత్రసిద్ధుల చేత శాస్త్రోక్తంగా పంచలింగాలను ప్రతిష్ఠించి సర్పదోషం నుండి విముక్తి పొందినట్టుగా గంగాపురాణం ప్రస్తావించింది. ఎందరో మహారాజుల పరిపాలన కాలంలో ఈ ఆలయంలో విశేష పూజా పురస్కారాలు జరిగాయి. ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ ఆలయం విరూపాక్ష ముఖద్వారంగా విలసిల్లింది. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణదేవరాయలు దర్శించాడని ఆలయం ముందు ఉండే శిలాశాసనాల ద్వారా తెలుస్తోంది. ఈ శాసనాలలో విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన చిహ్నాలు నేటికీ కనిపిస్తాయి. రాయలసీమ కూడా ఈ ప్రాంతం నుండే ఆరంభమైనట్లు ఇక్కడ లభించే శిలాశాసనాల ద్వారా తెలియవస్తుంది. ఈ ఆలయంలో శ్రీకృష్ణదేవరాయల కాలంలో ప్రతిష్ఠించబడిన వీరభద్రుడు సకల కోరికలు తీర్చేటటువంటి చాముండిమాతను కూడా దర్శించుకోవచ్చు. ఇంకా ఈ ఆలయం చుట్టూ అనేక శివాలయాలు వెలిశాయి. కానీ కాలక్రమేణా అవి శిథిలావస్థకు చేరుకున్నాయి. గదాధరుడు అయినటువంటి గయానారాయణుడిని కూడా ఈ ఆలయంలో మనం దర్శించుకోవచ్చు. పూర్వం ఈ క్షేత్రాన్ని దక్షిణ గయగా కూడా పిలిచేవారట. ఈ క్షేత్రాన్ని దర్శించిన భక్తులకు సర్పదోషం, నవగ్రహ దోషం, మృత్యుదోషం, కుజ దోషం వంటి అనేక దోషాలు నివృత్తి అవుతాయని ఆలయ అర్చకుడు రంగాచార్యులు తెలిపారు. ఆలయానికి తూర్పు ముఖంగా తుంగానది ప్రవహిస్తుంది. ప్రస్తుత ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలను దేవాదాయ శాఖ చేపట్టింది. పంచభూతాల స్వరూపమే పంచలింగాల ఆకాశం, గాలి, నీరు, నిప్పు, వాయువు, భూమి. ఈ పంచభూతాల స్వరూపమే ఇక్కడి పరమశివుడి స్వరూపంగా భక్తులు భావిస్తారు. ఇక్కడి ఆలయం ఎంతో ప్రశాంతంగా ఉండి భక్తుల మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఎంతో మంది ఋషులు ఇక్కడ తపస్సు ఆచరించి పరమశివుడి అనుగ్రహాన్ని పొందినట్టు ఆలయ పండితులు, చారిత్రక పరిశోధకులు చెబుతున్నారు. ఎలా వెళ్లాలంటే కర్నూలు నుంచి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో తుంగభద్రా నదీ తీరాన్ని ఆనుకొని ఉన్న ఈ గ్రామానికి కర్నూలు నుంచి బస్సులు, ప్రైవేటు వాహనాలు ఉన్నాయి.
ఇతర సందర్శనీయ స్థలాలు: ఇక్కడికి సమీపంలో కాల్వబుగ్గ బుగ్గరామలింగేశ్వర స్వామి క్షేత్రం ఉంది. ఇంకా కొండారెడ్డి బురుజు, కొమ్మ చెరువు, ఆంజనేయ స్వామి గుడి, అలంపూర్ జోగులాంబ ఆలయం, బాలబ్రహ్మేశ్వర ఆలయాలు ఉన్నాయి. స్థల పురాణం. వేల సంవత్సరాల క్రితం మునులు జనసంచారం లేని నిర్మల ప్రదేశం కోసం వెతుకుతూ కొండపైకి చేరుకున్నారు. అక్కడ తపస్సు చేయటం ప్రారంభించారు. కొన్ని దుష్టశక్తులు తపోభంగం చేయటానికి యత్నించగా స్వామివారు లక్ష్మీ నరసింహ అవతారంలో దుష్టశక్తిని దూరం చేసి బండరాయిపై వెలిశాడని ప్రతీతి. దుష్టశక్తుల బాధ దూరం కావటంతో మునులు కొలనులోకి స్నానమాచరించటానికి వెళ్లారు. స్వామివారు మూడు నామాలు కలిగి ఉండి మత్స్యరూపంలో దర్శనమిచ్చారట. ఇలా వెళ్ళాలి. స్వామి దర్శనం కోసం హైదరాబాదు నుంచి వచ్చే భక్తులు ఉప్పల్, భువనగిరి మీదుగా రావాలి. ఎల్బీ నగర్ మీదుగా వచ్చేవాళ్లు చౌటుప్పల్ మీదుగా రావాలి. సూర్యాపేట జిల్లా, నల్గొండ జిల్లాల నుంచి చిట్యాల మీదుగా వలిగొండకు చేరుకోవాలి. వలిగొండ నుంచి ఆరూరు గ్రామం మీదుగా ఉన్న ఘాట్ రోడ్డుపై నుంచి లేదా వలిగొండ మోత్కూరు ప్రధాన రోడ్డు ద్వారా ఆలయాన్ని చేరుకోవచ్చు.